హాయ్ అండి, అందరికీ నమస్తే. చాలామంది ఇన్వెస్టర్స్ ఈస్ట్ హైదరాబాద్లో ఉన్నటువంటి విజయవాడ హైవే అండ్ వరంగల్ హైవేలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇది రైట్ టైమా కాదా అని చెప్పేసి చాలామంది సందేహంలో ఉన్నారు. కాకపోతే ఈ రెండు హైవేతో పోల్చుకుంటే వరంగల్ హైవేలో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ కానీ, వరంగల్ హైవేలో ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్స్ కానీ, అటు IT sector నుంచి అయినా ఉండొచ్చు, లేకపోతే మెడికల్ సెక్టార్ నుంచి అయినా ఉండొచ్చు, ఎండోమెంట్ సెక్టార్ నుంచి అయినా ఉండొచ్చు. ఎటువైపు చూసినా కూడా ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ అయినా మీరు చూసుకున్నా కూడా మనకి ఈస్ట్ హైదరాబాద్లో ఉన్నటువంటి వరంగల్ హైవేకే ఎక్కువ డెవలప్మెంట్ అయ్యే స్కోప్స్ ఎక్కువ ఉన్న హైవే అని చెప్పేసి నేనైతే చెప్పగలుగుతా. ఎందుకంటే గత పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి మనం తీసుకుంటే కనుక ఒకప్పుడు ఈస్ట్ హైదరాబాద్లో ఉన్నటువంటి తార్నాక నుండి ఉప్పల్ దాకా మనకి ఎస్టాబ్లిష్ అయ్యకుండా వచ్చిన తర్వాత షార్ప్ టెన్ ఇయర్స్లో మనకి ఉప్పల్ నుండి మీకు ఆల్మోస్ట్ జనగాం దాకా మనకి ఈ వరంగల్ హైవే అనేది డెవలప్మెంట్ కావడం జరిగింది. ఇండస్ట్రియల్ క్యారిడర్తో పాటు పోచారం ఉన్నటువంటి IT సాంస్కృతిక టౌన్షిప్ IT SEZ కావచ్చు, అదేవిధంగా యాదాద్రి టెంపుల్ కావచ్చు, దానికి తోడు మనకి స్వర్ణగిరి టెంపుల్ అవ్వచ్చు, కొలనుపాక అవ్వచ్చు. ఈ రకంగా తీసుకుంటే వరంగల్ హైవేలో ప్రతి ఒక్క ఫైవ్ కిలోమీటర్స్కి ఒక డెవలప్మెంట్ మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. దీని మూలంగా వరంగల్ హైవేలో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా మనకి ఒక టెన్ ఇయర్స్ కింద మనకి ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు అప్పుడు మన గజం రెండు వేలు మూడు వేల రూపాయలు మన గజం పెట్టుకున్న వాళ్ళు ఇవాళ మినిమం టెన్ టైమ్స్ డబల్ అయింది. అంటే త్రీ థౌజండ్ కాస్త thirty thousand forty thousand plus rupees per square yard ఈరోజు మనకి ఘట్కేసర్ నుంచి కనుక తీసుకుంటే నారాపల్లి, మేడిపల్లి, చెంగిచల్లి ఏరియా మొత్తం ఎటు చూసినా మినిమం ఫార్టీ థౌసండ్ రూపీస్ ఇవాళ మనకి గజం నడుస్తూ ఉంది. అయినా కూడా మనకి కొనడానికి ప్లాట్స్ కూడా లేవు. నెక్స్ట్ అవుటర్ దాటిన తర్వాత మనకి ఘట్కేసర్లో ప్రజెంట్ మనకి ఆ రేట్స్ దొరుకుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇది రైట్ టైం ఇన్వెస్ట్మెంట్ మీరు ఘట్కేసర్లో తీసుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రం, ఎందుకంటే మనకి అవుటర్ బేస్డ్ బట్ మనకి చల్లపల్లి రైల్వే స్టేషన్ ఒకటి రావడం జరిగింది కాబట్టి ఇప్పుడు కనుక మీరు ఘట్కేసర్ ఏరియాలో బీబీ నగర్ దాకా మీరు ఎక్కడ తీసుకున్న ఈ హైవేలో విత్ ఇన్ షార్ట్ టైంలో మీకు వన్ టూ ఇయర్స్లో గజం నాలుగు forty to fifty thousand rupees అవ్వడానికి చాలా స్కోప్ ఉంది. ఇది రైట్ ఇన్వెస్ట్మెంటు.
మీరు దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న ఆలోచన ఉన్న, రెడీ కన్స్ట్రక్షన్ చేసుకున్న ఆలోచన ఉన్న, ఘట్కేసర్లో మంచి హెచ్ఎండిఏ ప్రాజెక్ట్ అప్రూవల్ ఉన్న ప్రాజెక్ట్ ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకొని లీగల్గా చెక్ చేసుకొని తీసుకుంటే కనుక మీకు షార్ట్ టైంలో మంచి రిటర్న్స్ రావడానికి చాలా స్కోప్ ఉంది. This is best time in investment in open plots. ఎందుకంటే ఇప్పుడు కొద్దిగా మార్కెట్ స్తబ్దత ఉందని చెప్పేసి చాలామంది ఇన్వెస్టర్స్ ముందు రావడం లేదు. బట్ ఇప్పుడు తీసుకుంటే కనుక మీకు షార్ట్ టైంలో ఇప్పుడు ఆగిన గత టూ త్రీ ఇయర్స్ నుంచి ఆగిన మార్కెట్ ఏకదం మీకు ఒక టెన్ టైమ్స్ డబుల్ అవడానికి ఛాన్స్ ఉంటుంది మీరు కొన్న ప్రైస్ మీద. కాబట్టి ఇమ్మీడియట్లీగా మీరు తీసుకోవాలనుకున్న వాళ్ళు, కన్స్ట్రక్షన్ చేసుకున్న వాళ్ళు బీబీనగర్ వరకు మీరు ఏదన్నా మీకు మీకు నచ్చిన బడ్జెట్లో, మీ దగ్గర ఉన్న బడ్జెట్లో బ్యాంక్ లోన్తో కానీ ఇల్లు కానీ తీసుకొని మంచి అప్రూవల్స్ లేఅవుట్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి రిటర్న్స్ వస్తాయని చెప్పేసి నేనైతే గ్యారంటీ సలహా ఇస్తాను.